హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను ఉపాధ్యాయసాధికారత కథ చాప్టర్ సెకండ్ నుండి ఒక 30 వరకు ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయండి ఇందులో. సో ఈరోజు నేను వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూసి కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసింటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అండ్ ఇంకో విషయం ఏంటంటే నాకు కొంచెము 3-4 డేస్ నుండి హెల్త్ అనేది కూడా సరిగ్గా లేదండి, ఫీవర్ కోల్డ్ వచ్చిందనమాట. ఇంకా లెసన్లోకి స్టార్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, మనకు ఫస్ట్ క్వశ్చన్ చూసుకుంటే జస్ట్ నేను ఓన్లీ ఆన్సర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎన్సిటిఈ విస్తరణ రూపం National Council for Teacher Education. ఉపాధ్యాయ విద్యకు చెందిన అత్యున్నత సంస్థ ఎన్సిఆర్టీ. ఎన్సిటిఈ తూర్పు ప్రాంత కమిటీ కార్యాలయం ఉన్న ప్రాంతం భువనేశ్వర్. ఎన్సిటిఈ తూర్పు ప్రాంత కమిటీ పరిధిలోకి రాని ప్రాంతం హర్యానా. ఎన్సిటిఈ ఉత్తర ప్రాంత కమిటీ కార్యాలయం గల ప్రాంతం లేదా ఊరు జైపూర్. సిక్స్త్ క్వశ్చన్, ఎన్సిటిఈ ఉత్తర ప్రాంత కమిటీ కార్యాలయ పరిధిలో లేనిది fourth Gujarat. Seventh question, NCTE దక్షిణ ప్రాంత కమిటీ కార్యాలయం గల ప్రాంతం లేదా ఊరు బెంగళూరు. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూడండి, కన్ఫ్యూజ్ అవుతారనమాట. ఇక్కడ ఉత్తర ప్రాంత కమిటీ అన్నాడు, ఇక్కడ చూడండి పరిధిలోకి రాని ప్రాంతం అడిగారనమాట. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే ఉత్తర ప్రాంత కమిటీ కార్యాలయం ఎక్కడ ఉందో అన్నారు. తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఉత్తర ప్రాంత కమిటీ కార్యాలయ పరిధిలో లేనిది ఇచ్చాడనమాట. సో కన్ఫ్యూజ్ అవ్వకండి. సెవెంత్ చూసుకోండి, ఎన్సిటి దక్షిణ ప్రాంత కమిటీ కార్యాలయం గల ప్రాంతం లేదా ఊరు బెంగళూరు. ఎయిత్, ఉపాధ్యాయ విద్యా కళాశాలల ఏర్పాటుకు అనుమతినిచ్చే సంస్థ ఎన్సిటిఈ. నైన్త్, తప్పుగా జతపరచినది సిఐఈటి లక్నో. 10th, తప్పుగా జతపరచబడినది EFLU CIEFL 1948. 11th, ఉపాధ్యాయ విద్యకు సంబంధించి అత్యున్నత నిర్ణయాలు తీసుకునే సంస్థ ఎన్సిటిఈ. క్రింది వాటిలో ఎన్సిటిఈ ప్రాంత కమిటీ లేని ప్రదేశం ఊరు కలకత్తా. 13 క్వశ్చన్, భారతదేశంలో పాఠశాల విద్యకు సంబంధించిన అన్ని విధాల నిర్ణయాలలో కీలక పాత్ర వహించేది ఎన్సిఆర్టీ. 14, ఉపాధ్యాయ విద్యకు అర్హతలు నిర్ణయించే సంస్థ ఎన్సిటిఈ. దీక్ష విస్తరణ రూపం Digital Infrastructure for Knowledge Sharing. రాష్ట్ర స్థాయిలో విద్యాశాఖకు విద్యా విషయక సలహాదారు ఎస్సీఈఆర్టీ. 17 క్వశ్చన్ చూసుకోండి, ఎస్సీఈఆర్టీ విధి కానిది ఉన్నత పాఠశాలల గుర్తింపునివ్వడం. 18, జిల్లా విద్యా శిక్షణ సంస్థల్లో వృత్యంతర శిక్షణకు చెందిన విభాగం ఐఎఫ్ఐసి. 19, పాఠశాల సముదాయం చైర్మన్గా వ్యవహరించేవారు పాఠశాల ప్రధానోపాధ్యాయుడు. 20, ప్రపంచంలోనే అతిపెద్ద ఉపాధ్యాయ శిక్షణ కార్యక్రమంగా పేరొందినది ఫస్ట్ ఆప్షన్ నిష్ఠ, NISHTHA. క్రింది వానిలో ఆర్థికపరమైన రిజిస్టర్ కానిది లాగ్బుక్.
ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుని సేవా పుస్తకం సర్వీస్ రిజిస్టర్లో నమోదు చేసేవారు మండల విద్యాశాఖాధికారి. 23. ఉపాధ్యాయ ప్రేరణకు అంతర్గత కారకం వృత్తి పట్ల అభిరుచి. 24. జాతీయ స్థాయిలో పాఠశాల విద్యకు చెందిన 1 నుండి 12 తరగతుల పాఠ్యపుస్తకాలను రూపొందించే సంస్థ NCERT. 25th, క్రింది వాటిలో ఓపెన్ సోర్స్ సాంకేతికత నిర్మింపబడినది దీక్ష. 26th, contingency register ఒక ఆర్థికపరమైన రికార్డు. 27th, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుని సేవా పుస్తకంలో నమోదు ఎంట్రీ చేసేవారు ఉప విద్యా శాఖాధికారి DYEO. 28, దీక్ష ప్రారంభించబడిన సంవత్సరం 2017. 29, EFLU యొక్క మొదటి పేరు Central Institute of English. 30, inward outward register యొక్క ఉత్తర ప్రత్యుత్తరాలకు చెందిన రిజిస్టర్. సెకండ్ చాప్టర్ నుండి 30 ఇంపార్టెంట్ బిట్స్ నేను మీతో షేర్ చేశాను అనమాట. సో వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్.